Sri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. జనసేన పార్టీ అధినేత రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కార్యక్రమాన్ని సోమవారం దర్శి నియోజకవర్గంలో పలుచోట్ల జనసేన పార్టీ అభిమానులు ఘనంగా ఏర్పాట్లు చేశారు. రాజంపల్లి, అలవలపాడు, గంగదొనకొండ, గంగదొనకొండ ఎస్సీ కాలనీ, అలాగే పొట్లపాడు విద్యుత్ ప్రభ, పసుపుగల్లు పాట కచేరీ ఈ అన్ని చోట్ల దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు మరియు కనిగిరి నియోజకవర్గ Janasena party incharge advocate Varikuti Nagaraju, NRI Varikuti Sudhakar పాల్గొని కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. పొట్లపాడు కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar కూడా పాల్గొని కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడినాయి. అలాగే ముఖ్య అతిథులను కార్యక్రమ నిర్వాహకులు సత్కరించడం జరిగింది.
సో ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
బాజా మోగించాలా పున్నమిలో చంద్రుడే జనసేన జెండా ఎగరాల జనార్దన్ తెలుగుల్లో మోత మోగాల జనసేన జెండా ఎగరాల నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాల ఊరు.
చీరాల చిన్న రథం పెద్ద రథం దగ్గర.
బాబులకే బాబు, బాబులకే బాబు.
తీసింది వీడియో.
వేసుకో వేసుకో.
వరికూటి నాగరాజు గారి నాయకత్వం, వరికూటి నాగరాజు గారి నాయకత్వం, వరికూటి నాగరాజు గారి నాయకత్వం.
కొంచెం కుమారన్న పెద్ద సార్, పెద్ద సార్ మీరు, రే పెద్ద సార్ మీరు రే.
పాటిన సయ్య పౌరుష వారసురాలు
నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం.
చేసిన ప్రతి భాష తీర్చగలిగే భరోసా ఎవరి కంట తడి అయినా ఎవరి గుండె
వరికూటి నాగరాజు గారి నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. గొట్టిపాటి.